నిజంగానే ఎందుకు రోజు రోజుగా ఫ్యామిలీ కౌన్సిలింగ్లు చాలా పెరిగిపోతున్నాయి, రెండోది కోర్టులలో విడాకుల సంఖ్య అట్లాగే పెరిగిపోతుంది. అంటే మీరు అన్నారు ఇందాక విడాకులు తీసుకున్న ఆప్షన్ కూడా ఉందని, కానీ కొంతమంది ఏమో అరే సొసైటీలో నేను ఎట్లా ఫేస్ చేయాలి, సూటిపోటి మాటలు మాట్లాడుతుంటారు, బంధువుల్లో తలెత్తుకోలేము, లేకపోతే మొత్తం. రెండోది వచ్చేసి పోనీ ఇట్లనే అడ్జస్ట్ అయ్యి బతుకుదామంటే ఇదొక సమస్య. ఇవి ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో రాను రాను ఇంకెక్కువ కనిపిస్తుంది కల్చర్. మనం ఇంతకుముందు మనము కంపారిటివ్లీ మనం వేరే కంట్రీస్తో చూసుకుంటే మన కంట్రీని చాలా అప్రిషియేట్ చేసే విధంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు మనం కూడా ఆ తోవలోనే వెళ్ళడానికి ఎక్కడ బీజాలు పడ్డారంటూ రాను రాను ఇదే ఉంటుందని కొంచెం ఏమైనా గెట్ బ్యాక్ మళ్ళీ మన సాంప్రదాయానికి మనం వస్తామా?
దేనికైనా విసుగు అనేది వచ్చేస్తుంది కదమ్మా మనిషికి. ఇప్పుడు ఒంటరితనం, ఒకప్పుడు ఒక కుటుంబంలో ఉండి 24 అవర్స్ ఇంటి పనులు చేసుకుంటూ, ఆ మొగుడు కన్నం పెట్టుకుంటూ, ఆ కుటుంబంతో పడుతూ, అత్తమామల ఆరళ్ళు పడుకుంటూ, అదే దాస్యంలో ఉంటూ, దాని నుంచి స్వేచ్ఛా సంఖ్యలు కావాలి, ఆ సంఖ్యలను తెంచుకుని స్వేచ్ఛ వాయువులు పీల్చుకోవాలని మన ముందు తరాలు కానీ వాళ్ళ ఎంతోమంది యొక్క జీవన పోరాటం ఏంటంటే స్త్రీ విద్య హక్కుని సాధించుకోవడం కానీ బయటికి రావడం కానీ జరిగింది. ఆ విద్యా హక్కుని సాధించుకున్న తర్వాత తన చదువు ఏమైందంటే, ఇదివరకు ఏమై ఉండేదమ్మా మా కాలంలోనైనా ఎంత చదువులు చదివినా, పీజీలు చదివినా, డాక్టరేట్లు చేసినా అదే ఊళ్ళో, అదే ఊర్లో. ఇప్పుడు నేను విజయవాడలో పుట్టాను, నా చదువు చాలా వరకు విజయవాడ, ఆ తర్వాత హైదరాబాద్ షిఫ్ట్ అయింది. ఇప్పుడు ఏమవుతుంది, వీడు పుట్టిన దగ్గర నుంచి ఏ రెసిడెన్షియల్లో వేయాలి, ఎక్కడ వేయాలి, ఏం జరగాలి, ఏమవుతుంది అనేసి పూర్తిగా మొట్టమొదటి కారణం మీరు అన్నారు కదా, బంధాలు ఎందుకు నిలబడతలేదంటే ఇక్కడ బీజం పడుతుంది, కుటుంబం నుంచి వీళ్ళు వేరు చేయబడుతున్నారు చదువు పేరుతో, కుటుంబం నుంచి వీళ్ళు వేరుగా వెళ్ళిపోతున్నారు కెరీర్ విషయంలో.
కానీ పురాణాల్లో కూడా జరిగింది కదా, పురాణాల్లో కూడా కొంచెం పిల్లలకి ఊహ రాగానే పంపిస్తుంటారు కదా.
మంచి క్వశ్చన్ వేసావు, అది నేను ఇప్పుడు కరెక్ట్ పాయింట్కి వచ్చావు. గురుకులంలో నేర్పించింది ఏంటి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
అతిథి దేవో
అవునా? ఇప్పుడు స్కూల్స్ ఏం నేర్పిస్తున్నాయి?
బట్టి పట్టిస్తున్నారు, చదువు ప్రెషర్.
ప్రెషర్, ఫస్ట్ ర్యాంకే రావాలి, పక్కవాడికి 465 వచ్చినాయి, ఏమిరా నీకెందుకు రాలేదు, మీ పేరెంట్స్ని పిలవండి మీటింగులు పెడతావు, మాకు ర్యాంకులు తగ్గిపోతున్నాయి, నువ్వు చదివి తీరాల్సిందే, బెత్తం పట్టుకుని బట్టలోడ తీసుకొట్టే టీచర్లు ఒక పక్క, ర్యాంకులు రాలేదు, మార్కులు రాలేదు, ఇన్ని లక్షలు పోస్తున్నామని తిట్టే పేరెంట్స్ మధ్య ఈ పిల్లలు ఎలా బ్రతకాలి? అర్థం కానటువంటి సమాజం. నువ్వు ఒకటి మాట్లాడతావు, నేను ఒకటి మాట్లాడతావు, ఒక విషయం గురించి నేను సమర్థిస్తా, నువ్వు విమర్శిస్తావు.
ఓకే,
ఈ దేన్ని అర్థం చేసుకోవాలి అనేటటువంటి అయోమయమైనటువంటి పరిస్థితుల్లో వాడు అగమ్య గోచరంగా పెరుగుతున్నాడు, అగమ్య గోచరంగానే వాడి జీవితం మొత్తం ఉంటుంది. కాబట్టే ఇవాళ వ్యవస్థ ఇలా ఉంది. కుటుంబం నుంచి ఒక వ్యక్తి దూరం అవ్వడం వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు ఇవన్నీ కూడా.
చూద్దాం రానున్న రోజుల్లో అసలు అంటే మీలాంటి వాళ్ళే మార్పుకు, నాలాంటి వాళ్ళే మార్పుకు శ్రీకారం చుట్టుకోవాలి. ఎందుకంటే సమస్య వచ్చినప్పుడు మాట్లాడుతున్నాం.
ప్రతి ఒక్కళ్ళ బాధ్యత.
నిజంగా చెప్పాలంటే ఒక విధంగా ఇప్పుడు మొన్న ఎవరు తను టీవీ సీరియల్ ఆర్టిస్ట్ విషయంలో, సో ఒక 10 రోజులు వ్యూవర్షిప్ కోసం వాడాల్సినంత వాడేసి, జనరల్ ఇందులో ఎవరు అతిథులు కాదు, అంటే మీరు అతిథులు అని మాట్లాడొచ్చు కానీ జనరల్గా చెప్తున్నాం. సో అక్కడ వరకే తప్ప తర్వాత బిహైండ్ the ఏందన్న విషయాన్ని ఎవరు కూడా దాన్ని ఇది చేయలేకపోతున్నారు. కాబట్టి నిజంగా చెప్పాలంటే తొందరగా ఎక్కకపోవచ్చు కానీ సమాజం దారి తప్పట్లేదు, సమాజంలో ఉన్న మనుషులు దారి తప్పుకుంటూ సమాజమే ఈ విధంగా అయిపోతుందన్న నేపథ్యం కనపడుతుంది. రెండు మాటలు చివరిగా ఏం చెప్తారు మేడం?
ఒకటి అమ్మా, సమాజాన్ని ఎవరు దారిలో పెట్టాలి అని మీరు అడుగుతున్నారు, ఎటు పోతుంది?
ప్రతి ఒక్కరి బాధ్యత.
ప్రతి ఒక్కరి బాధ్యత, నీది, నాది, మనందరిది. ఇంకొకటి, చట్టం ఎప్పుడూ కూడా ఇవాళ నేను చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఒక్క వ్యవస్థ కూడా నిజాయితీగా పనిచేయటం లేదు. అది కూడా మెయిన్ కారణం. విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. నిజం చెప్తున్నాను, ర్యాంకుల వేటలో పడిపోయి, కాసుల వేటలో పడిపోయి, ఏంటమ్మా 5వ తరగతి పిల్లోడికి నిన్నో మొన్న నేను షాక్ అయినా, ఒక స్కూల్లో హాస్టల్కి రెసిడెన్షియల్ సీట్ కావాలి అని అడిగితే 5th class వాడికి 2.5 లక్షలు అనేసరికి నేను నోరు తెరిచేశాను. నేను
2.5 ఉంది, 10 కూడా ఉంది.
10 తర్వాత పెడదామమ్మా, 2.5 గురించి ఫస్ట్ మాట్లాడు. ఒక మధ్య తరగతి వాడు 5వ క్లాస్ నుంచే 2.5 లక్షలు వీడికి ఖర్చు పెడితే 2.5 లక్షల్లో వీడు ఏం నేర్చుకుంటున్నాడు అంటే, స్కూల్కి 8th class 9th class వచ్చేసరికి వీళ్ళ ప్రెషర్ భరించలేక వాడు ఈ సిగార్సు, గంజాయి, ఓట్కా, గుట్కా అన్నీ నేర్చేసుకుని బయటకు వస్తున్నాడు. డబ్బుతోటి మనం ఏం కొంటున్నాం ఇక్కడ? డబ్బు వెదజల్లుతున్నాము. వెదజల్లేటటువంటి పేరెంట్స్కి కూడా ఇక్కడ బాధ్యత ఉంది. మనము వాళ్ళు ఫాల్స్ ప్రెస్టేజెస్ కోసం స్కూల్స్ వెతుకుతున్నారు తప్ప మోరల్స్ ఉన్నటువంటి స్కూల్స్ ఇవాళ నీకు భూతద్దం పెట్టి వెతికినా కూడా కనపడనటువంటి అంశము. దయచేసి మనం సంచలనాల వైపుకు పరిగెత్తుతున్నాము, అది అవసరమే.
మార్పు.
ఆ తరువాత సమాజం యొక్క బాధ్యత కూడా, దాన్ని గాడిలో పెట్టేటటువంటి బాధ్యత కూడా మన మీదే ఉంది అనేది ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళం గుర్తుంచుకొని ప్రతి ఒక్కళ్ళ వాయిస్ వినిపించాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఉంది.
ఇంకొకటి, అసలు ఇంట్లో ఉన్న సమస్యలని ఇందాక ఫస్ట్లో మాట్లాడుకున్నాం, ఈ అక్రమ సంబంధాలు కావచ్చు, మొగుడు పిల్లలు కావచ్చు, అత్తమామ కావచ్చు, చేరని నిజంగా ఛానళ్ళకు పిలిచి కూర్చోబెట్టి పరిష్కారాలు మేమే చేస్తామనే దాన్ని ఏ రకంగా చూడొచ్చు? ఇంకా అదొక్కదానికి ఆన్సర్ మీరే చెప్పాలిగా. ఎందుకంటే ఆ విపరీత ధోరణి చాలా పెరిగింది.
చాలామంది
మరీ ఎంత దాష్టికం అంటే అవునో కాదో తెలియదు. సడన్గా పోయేసరికి అన్నా చెల్లెళ్ళు బెడ్ పైన ఇట్లాంటి తమ్నేల్స్ ఇవి చూసి ఇదవుతుంది. నిజంగా ఎంతవరకు మనము దీన్ని సమర్థించవచ్చు?
నేను ఇందాక స్పష్టంగా మీతో మాట్లాడా, ఒక విషయం వచ్చినప్పుడు దాని గురించి మాట్లాడి వదిలేయండి. దాన్నే పదే ఇదేదో 2 లక్షలకి వెళ్ళింది, ఇదేదో 5 లక్షలు వ్యూవర్షిప్ వచ్చింది, ఇది మిలియనీర్ వ్యూవర్షిప్ వచ్చిందని దాన్నే నువ్వు కట్టుకుంటూ పోయినావనుకో, ఆల్రెడీ మనకు ఒక సామెత ఉంది, పదుగురాడు మాట పాడియేయి చెల్లు. ఒక ఛానల్ చేసింది సక్సెస్ అయింది, రెండో ఛానల్ మొదలుపెట్టింది సక్సెస్ అయింది, మూడోది మొదలుపెట్టింది సక్సెస్ అయింది, 10 ఛానల్స్ ఇవే చేసుకుంటూ పోతే అదే రేపొద్దున సమాజం అవుతుంది. ఇది ఒక్కటే నేను చెప్పగలను విజయారెడ్డి గారు.
Thank you so much అండి. అంటే చాలా విషయాలు మీ బిజీ షెడ్యూల్లో కూడా మా దగ్గరకు వచ్చి మేము అడిగిన దానికి మీరు చాలా షేర్ చేసుకున్నారు. నిజంగా సమాజానికి బాగా ఉపయోగపడేది ఇందులో చెప్పాలంటే. Thank you so much అండి. Once again thank you.